అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు నుంచి ఈరోజు వరకు పేదల రక్తాన్ని తాగుతూ పైశాచిక ఆనందం పొందుతున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధనతో జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన మెడికల్ కాలేజీలను సైతం పేదవాళ్లకు విద్య అనేది అందాలని, పేదవాళ్ళు ఉన్నత చదువుకి ఎదగాలని, వైద్యం విషయంలో అయితేనేమి ప్రతి ఒక్క సంక్షేమ ఫలాలు అందించడంలో వైఎస్ఆర్ ప్రభుత్వం చాలా ముందంజలో ఉందని తెలియజేస్తూ, అలాంటి మెడికల్ కాలేజీని ఈరోజు ప్రైవేటీకరణ చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం పైశాచిక ఆనందం పొందుతున్నది. అందులో భాగంగా అనంతపురం జిల్లాలో ఎస్సీ సెల్ YSRCP విభాగం తరపున ముప్పయో తారీఖు ధర్నా కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క దళిత కమ్యూనిటీలు మరియు పేద విద్యార్థులు ప్రతి ఒక్కరూ మన అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వచ్చి ముప్పై తారీఖున జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో అసెంబ్లీలో విశిష్ట జ్ఞానం కోల్పోయినటువంటి మెంటల్ హిందూపురం ఎమ్మెల్యే అయిన బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారిని తన విశేష జ్ఞానం కోల్పోయి అన్పార్లమెంట్ వర్డ్స్ యూజ్ చేయడం జరిగింది. అయ్యా బాలకృష్ణ గారు, ఈరోజు విద్యార్థులకు అందాల్సిన నై విద్యార్థులకు అందాల్సిన ఏవైతే మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తున్నారో మీ బావగారైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని మీరు ఒక్క మాట కూడా అనకపోగా, మరియు విద్యాశాఖ మంత్రి అయినటువంటి మీ అల్లుడిని ఎందుకు ఇలాంటి ప్రైవేటీకరణ చేస్తున్నారు మెడికల్ కాలేజీని అని ప్రశ్నించకపోగా, మా అధినాయకుడైన గ్రామ స్వరాజ్యాన్ని తెచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఇలా అనడానికి మీకు విద్య అందే విధంగా మీ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో క్షేత్రస్థాయి నుంచి ఉద్యమాన్ని బలోపేతం చేస్తాం. గ్రామ గ్రామాలకి మీరు చేస్తున్న అరాచక పాలాన్ని ముందుకు తీసుకెళ్ళి ఎక్కడికక్కడ మీ యొక్క అరాచక పాలానికి అడ్డుకట్ట చేస్తామని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. జై జగన్.